శ్రియ అలాగే బామ్మ వాళ్ళిద్దరూ కూడా రెడీ అయి ఉంటారు. ఇంతలో పల్లవి అయితే రెడీ అయ్యి వచ్చి కొన్ని బ్యాగులు తీసుకుని వచ్చి శ్రీయకైతే ఇస్తుంది. ఇక శ్రియ అయితే ఆ బ్యాగ్ని పట్టుకొని రెడీ అయిపోతుంది. అలా పల్లవి, శ్రియ, బామ్మ వీళ్ళు ముగ్గురు కూడా అలా పెళ్లి చేయడం కోసం అని చెప్పి గుడికి వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉండగా ఇంతలో కమల్ అయితే ఎదురు పడతాడు. ఇక కమల్ ఎదురు పడటంతో అక్కడ ఉన్న పల్లవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కమల్ అయితే వాళ్ళ ముగ్గురిని అలా చూస్తూ తనైతే ఏంటి మీ ముగ్గురు వ్యవహారం చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉందే అని చెప్పి కమల్ అయితే వాళ్ళ ముగ్గురిని అదొక రకంగా చూస్తూ ఉంటాడు. అది చూసి పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న కమల్ అయితే ఎక్కడికి వెళ్తున్నారు మీ ముగ్గురు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న బామ్మ అయితే వీళ్ళిద్దరూ ఏవో పూజలు చేయించుకుంటారంటరా, అందుకే గుడికి వెళ్తున్నామని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న కమల్ అయితే ఏంటి గుడిలో పూజలా, భర్తకు తెలియకుండా గుడిలో పూజలు ఏం పూజలు చేయించుకుంటున్నారు అని చెప్పి కమల్ అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అన్నీ వీడికే కావాలి, ఎప్పుడు వీడికే అడ్డంగా దొరికిపోతాను, ఇప్పుడు నేను ఏం చేసి తప్పించుకొని ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి అని చెప్పి పల్లవి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న శ్రియ అలాగే పల్లవి వాళ్ళిద్దరూ కూడా కంగారు పడుతూ ఏదో ఒకటి చేసి తప్పించుకొని ఇక్కడి నుండి అక్కడ గుడికి వెళ్ళాలి, అత్తయ్య గారు అక్కడ మా కోసం ఎదురు చూస్తున్నారని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక కమల్ మాత్రం అసలు ఏ గుడికి వెళ్తున్నారు మీరు, ఏం పూజ చేయడానికి అని చెప్పి మొత్తం అంతా కూడా ఆరా తీసి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న పల్లవి అయితే అయ్యో బావా పూజలు అని చెప్పాం కదా, మధ్యలో నువ్వు ఎందుకు అడ్డంగా లెగు బావా, మాకు పూజకు టైం అవుతుంది, పంతులు గారు త్వరగా రమ్మన్నారు, మేము పూజలు చేసుకొని వచ్చాక నీకు అన్ని వివరంగా చెబుతాలే అని చెప్పి పల్లవి కమల్తో అంటుంది. ఆ మాట వినగానే కమల్ అయితే మీ మాటలు ఎందుకో నాకు వినాలనిపించడం లేదు, మిమ్మల్ని చూస్తే నాకు అనుమానంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో పల్లవి అయితే కంగారు పడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.